Akshaya Tritiya అంటే ఏమిటి? అక్షయ తృతీయ ప్రస్తావన గుర్తుకు వస్తుంది. ఆకర్షణీయమైన ధరలకు మెరిసే బంగారం అమ్మడం, అనేక జంటలు వివాహం చేసుకోవడం, కొత్త వ్యాపారాలను ప్రారంభించడం మరియు ఇతర కార్యక్రమాలను నిర్వహించడం. అఖా తీజ్ అని కూడా పిలువబడే ఈ రోజు అటువంటి కార్యకలాపాలకు చాలా అనుకూలమైనదిగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఇది ఒక వ్యక్తి యొక్క భౌతిక కోరికలను నెరవేరుస్తుందని నమ్ముతారు. అక్షయ తృతీయ పూజ ముహూర్తం కోసం ఈ రోజు చోగాదియా చూడండి. అక్షయ అమరత్వాన్ని లేదా నశించలేని శాశ్వత జీవితాన్ని సూచిస్తుండగా, తృతీయ హిందూ క్యాలెండర్ ప్రకారం మూడవ చాంద్రమాన దినం. అక్షయ తృతీయ అఖా తీజ్ నాడు ప్రారంభమయ్యే లేదా చేసే ఏ కార్యమైనా శాశ్వతంగా ఉంటుందని, కాలంతో పాటు పెరుగుతుందని నమ్ముతారు. అందుకే ఈ లక్కీ రోజున కొత్త వ్యాపారాలు చేపట్టడం, పెళ్లిళ్లు చేసుకోవడం, బంగారం, ఆస్తిలో పెట్టుబడులు పెట్టడం జరుగుతుంది. అక్షయ పాత్ర. మహాభారతంలో వనవాసంలో ఉన్న పాండవులకు అక్షయ తృతీయ రోజున సూర్యభగవానుడు ఒక పాత్రను బహుమతిగా ఇచ్చాడు. అక్షయ పాత్ర, తరగని పాత్ర అనే దివ్యమైన పాత్ర నిరంతరం ఆహారాన్ని అందించేది. మరో కథలో పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు ఒక మహర్షి వారిని సందర్శించినట్లు తెలుస్తుంది. మునికి సమర్పించడానికి తిండిలేని ద్రౌపది తన నిస్సహాయ స్థితిని శ్రీకృష్ణుడికి చెప్పి, ఇంతకు ముందు అన్నం ఉంచిన ఖాళీ గిన్నెను చూపించింది. ఆ గిన్నెలో ఒక ధాన్యం ఇరుక్కుపోయి ఉండటాన్ని గమనించిన కృష్ణుడు దానిని తిని పూర్తి తృప్తి పొందాడు. ఇది సమస్త జీవరాశులను, విశ్వాన్ని కూడా సంతృప్తిపరిచింది. అదే నౌకకు అక్షయపాత్ర అని పేరు వచ్చి ఆ రోజును అక్షయ తృతీయ అని పిలిచేవారు. అక్షయ తృతీయ అంటే ఏమిటి? అక్షయ తృతీయ ప్రస్తావన గుర్తుకు వస్తుంది. ఆకర్షణీయమైన ధరలకు మెరిసే బంగారం అమ్మడం, అనేక జంటలు వివాహం చేసుకోవడం, కొత్త వ్యాపారాలను ప్రారంభించడం మరియు ఇతర కార్యక్రమాలను నిర్వహించడం. అఖా తీజ్ అని కూడా పిలువబడే ఈ రోజు అటువంటి కార్యకలాపాలకు చాలా అనుకూలమైనదిగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఇది ఒక వ్యక్తి యొక్క భౌతిక కోరికలను నెరవేరుస్తుందని నమ్ముతారు. అక్షయ తృతీయ పూజ ముహూర్తం కోసం ఈ రోజు చోగాదియా చూడండి. అక్షయ అమరత్వాన్ని లేదా నశించలేని శాశ్వత జీవితాన్ని సూచిస్తుండగా, తృతీయ హిందూ క్యాలెండర్ ప్రకారం మూడవ చాంద్రమాన దినం. అక్షయ తృతీయ అఖా తీజ్ నాడు ప్రారంభమయ్యే లేదా చేసే ఏ కార్యమైనా శాశ్వతంగా ఉంటుందని, కాలంతో పాటు పెరుగుతుందని నమ్ముతారు. అందుకే ఈ లక్కీ రోజున కొత్త వ్యాపారాలు చేపట్టడం, పెళ్లిళ్లు చేసుకోవడం, బంగారం, ఆస్తిలో పెట్టుబడులు పెట్టడం జరుగుతుంది. అక్షయ పాత్ర. మహాభారతంలో వనవాసంలో ఉన్న పాండవులకు అక్షయ తృతీయ రోజున సూర్యభగవానుడు ఒక పాత్రను బహుమతిగా ఇచ్చాడు.
అక్షయపాత్ర, తరగని పాత్ర అనే దివ్యమైన పాత్ర నిరంతరం ఆహారాన్ని అందించేది. మరో కథలో పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు ఒక మహర్షి వారిని సందర్శించినట్లు తెలుస్తుంది. మునికి సమర్పించడానికి తిండిలేని ద్రౌపది తన నిస్సహాయ స్థితిని శ్రీకృష్ణుడికి చెప్పి ఇంతకు ముందు అన్నం ఉంచిన ఖాళీ గిన్నెను చూపించింది. ఆ గిన్నెలో ఒక ధాన్యం ఇరుక్కుపోయి ఉండటాన్ని గమనించిన కృష్ణుడు దానిని తిని పూర్తి తృప్తి పొందాడు. ఇది సమస్త జీవరాశులను, విశ్వాన్ని కూడా సంతృప్తిపరిచింది. అదే నౌకకు అక్షయపాత్ర అని పేరు వచ్చి ఆ రోజును Akshaya Tritiya అని పిలిచేవారు.